జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, యేసు ప్రభు నామములో జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ నేను వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. గత వారమంతా కాచి కాపాడిన దేవునికి నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వింటున్న, వీక్షిస్తున్న మిమ్మల్ని అభినందిస్తూ, యూట్యూబ్లో ఉన్నటువంటి రెవరెండ్ దొరైరాజు అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కొత్త వారికి పరిచయం చేస్తున్నారు. మనసారా మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మన యొక్క ధ్యానవాక్య భాగంగా ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనాన్ని ధ్యానం చేద్దాం. ప్రకటన 14 అధ్యాయం 4వ వచనం. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లాను ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రె పిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుట కొరకై మనుష్యులలో నుండి కొనబడిన వారు. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేయమని, మా హృదయాలు తెరిచి నీ వాక్యంతో నింపుమని, నీ వాక్యాన్ని పాటించగలిగే గొప్ప మంచి స్థితి మాకు ప్రసాదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం వినే వాక్యానికి శిష్యత్వం, డిసైపుల్షిప్ అనేటువంటి చిన్న టైటిల్ పెట్టుకుందాం. శిష్యత్వం అనేటువంటి చిన్న టైటిల్. ఎందుకంటే శిష్యత్వం అనేది, అంటే నేను బయట విషయాలు చెప్పడం లేదండి. శిష్యత్వం అనేది ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఫాలో మీ అని అన్నారు ఆయన. ఫాలో మీ అంటే తేలిక మాట కాదు అది. కానీ చిక్కేంటంటే ఒకళ్ళకి శిష్యులుగా ఉండడానికి మనం ఇష్టపడం, ఒకళ్ళ చేతి కింద పని చేయడానికి మనం ఇష్టపడం. పదే పదే చెప్తున్నాను, మళ్ళా జ్ఞాపకం చేస్తాను. ఆ తప్పిపోయిన కుమారుడు వెళ్ళాడు దూరదేశంలో, ఆస్తి అంతా పాడు చేసుకున్నాడు. చివరికి బుద్ధి వచ్చిన తర్వాత నేను మా తండ్రి దగ్గరికి వెళ్తాను, అక్కడ చాలామంది పని వాళ్ళు ఉన్నారు. అంటే పని వాళ్ళు అంటే బానిసలు, దాసులు ఉన్నారు, వాళ్ళలో ఒకనిగా చేయమని నేను అడుగుతాను అని అనుకుని బయలుదేరాడు. తండ్రి కూడా ఆ బిడ్డ యొక్క రాక కొరకు ఎదురు చూస్తున్నాడు. అంతవరకు బాగానే ఉంది. వాడు దూరంగా ఉండగానే తండ్రి ఎదురెళ్ళాడు. వాడి మేడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు.
ఈ లోపల ఆయన పరిగెడుతూ ఉంటే వెనకాల ఈ పని వాళ్ళు పరిగెత్తారు. ఏంటి గురువుగారు మా యజమాని అలా పరిగెడుతున్నారు, ఏమైంది, ఆయనకి ఏదైనా కష్టం వచ్చిందా ఏంటి అని వాళ్ళు గబగబా వెళ్ళారు. ఆయన ఏదో వీళ్ళకి ఒక మాట చెప్పే లోపల తనేమంటాడంటే, అయ్యా పరలోకానికి నీకు విరోధంగా నేను తప్పు చేశాను, పరలోకంలో ఉన్న దేవునికి నీకు విరోధంగా తప్పు చేశాను, పాపం చేశాను, ఓకే, నీ కుమారుణ్ణి అనిపించుకోవడం నాకు యోగ్యత లేదు అని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. నీ కూలి వాళ్ళల్లో ఒకనిగా నన్ను చేర్చుకోనన్నాడు. నీ ఇంట్లో ఉన్నటువంటి సర్వెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళలో ఒకనిగా అనలేదు. నీ కూలి వాళ్ళలో, కూలివాడు ఏం చేస్తాడండి, వాడు వేరే చోట ఉంటాడు. ఈ దాసుడు ఇంట్లో ఉంటాడు. దాసుడే కానీ ఇంట్లోనే ఉంటాడు. యజమాని పెట్టింది తింటాడు, యజమాని పంచన ఉంటాడు, యజమాని ఆజ్ఞలు పాటిస్తాడు. కూలివాడు అలా కాదు, పొద్దున్న వస్తాడు, సాయంకాలం దాకా పని చేస్తాడు, కూలి పట్టుకుని మళ్ళా వెళ్ళిపోతాడు. చూసారా ఎంత తేడా? అంటే మన మనస్తత్వం ఏంటంటే ఒకరికి శిష్యుడిగా ఉండడానికి మనం ఇష్టపడం. కానీ యేసయ్య చెప్తున్నాడు, మీరు నా శిష్యులుగా ఉండండి. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి వెళ్ళను, ఆయనను వెంబడింతురు. శిష్యుడు ఏం చేయాలంటే ఆ గొర్రెపిల్ల ఆ గొర్రెల కాపరిని వెంబడించినట్టుగా, గొర్రెపిల్ల గొర్రెల కాపరిని వెంబడించినట్టుగా. మీరు గమనించండి, మేకలు కాచే వ్యక్తి ఆ మేకల మందకు వెనకాల ఉంటాడు. కానీ గొర్రెల మందకు ఆ కాపరి ముందు నడుస్తాడు, అతను కూడా వెళ్ళిపోతూ ఉంటాయి గొర్రెలు. అతనికి తెలుసు ఎక్కడికి నడిపించాలో. తోలికెళ్ళడండి, నడిపిస్తాడు ముందుండి. మన కాపరి ముందుండి నడుస్తున్నాడు, ఆయన వెనకాల మనం నడవాలి. ఆయన మనల్ని నడిపిస్తున్నాడు, మనం నడవాలి. ఇది నేర్చుకోవాలి. కానీ నేర్చుకోలేదు, ఎందుకంటే మనకి ఆ మనస్తత్వం లేదు. మీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుష్యుల నుండి మీరు కొనబడిన వారు. ఎందుకు ఆయనకు అథారిటీ వచ్చింది? ఎందుకు అథారిటీ వచ్చింది అంటే, ఒక బానిసను ఒక యజమాని కొనుక్కుంటాడు. ఆ బానిస నొసటి మీద ఒక గుర్తు వేయబడుతుంది. ఈ గుర్తు ఫలానా యజమానికి చెందింది అని లోకమంతటికి తెలుస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తు ఉంటుంది. మీరు గమనించండి, పూర్వకాలం మన దొడ్లో కొన్ని పశువులు ఉండేవి. ఆ ఊళ్ళో చాలామందికి చాలా పశువులు ఉంటాయి. ఇది ఫలానా వారి పశువు అని తెలియడానికి ఆ వ్యక్తి ఏదో ఒక గుర్తు పెట్టుకుంటాడు తన పశువులకి. చెవిని చిన్న ముక్క కోయటమో, లేకపోతే చీల్చడమో, లేకపోతే మరొకటో మరొకటి ఏదో. ఒకవేళ అది ఎప్పుడైనా తప్పిపోయినా, ఇంకో చోటకి ఎక్కడికైనా వెళ్ళిపోయినా, ఇది ఫలానా వాళ్ళదే అని ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తుంది. అది ఎంతో దూరం వెళ్ళిపోలేదు కదా, పక్క గ్రామం, ఆ ప్రక్క ఈ ప్రక్క ఆ ప్రక్క ఇటు వెళ్తుంది, ఇది ఫలానా వాళ్ళదే అని తెలిసి ఆ యజమానికి కౌరు పెడతారు, అయ్యా మీ పశువు దారి తప్పి మా దగ్గరకు వచ్చిందండి, మా పొలంలో పడిందండి, లేకపోతే అలాగండి ఇలాగండి, మీరు వచ్చి తీసుకువెళ్ళండి, తోలుకెళ్ళండి. ఒకవేళ వాడికి కోపం వచ్చి బందీల దొడ్లో పెడితే అప్పుడు కూడా అంతే, ఇది నాదే, ఇది ఈ గుర్తు నాదని చెప్పి పట్టుకెళ్తాం. ఆయన మనల్ని కొనుక్కున్నారు.
డబ్బులు పెట్టి కాదండి, తన విలువైన రక్తాన్ని చిందించి ఆయన మనలను కొనుక్కున్నారు. మీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు చాలామంది ఉన్నారు, లోకంలో ఎంతోమంది ఉన్నారు. కానీ ఆయన బిడ్డలుగా ఉండడానికి కొద్దిమందికి అవకాశం, ఛాన్స్. ఆయన మనల్ని కొనుక్కున్నారు. తన విలువైన రక్తాన్ని మన కొరకు పణంగా పెట్టి, తన జీవితాన్ని ఆయన పణంగా పెట్టి మనలను ఆయన కొనుక్కున్నారు. మనం కొనబడ్డాం. కనుక ఆయన ఏమన్నాడంటే, మీరు నన్ను వెంబడించండి. ఒక కమాండ్ అది, ఫాలో మీ అనే మాట ఒక కమాండ్. మన బాధ్యత ఆయన వెంబడించటం. ఎంతవరకు వెంబడించాలి? ఎంతవరకు వెంబడించాలంటే నిత్యత్వాన్ని పొందేంత వరకు, పరలోక రాజ్యం చేరే వరకు కూడా యేసును వెంబడించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఏమండి, శిష్యులుగానే ఉంటాం, కానీ దేవునిని కమాండ్ చేసేవారుగా ఉండొద్దు, ఆదేశించేవారుగా ఉండొద్దు. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటామండి, నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు వెళ్ళి ఆ పని చేయి, ఈ పని చేయి, నేను నీకు చెప్తున్నాను, నువ్వు వెళ్ళి వాళ్ళని స్వస్థపరిచి. ఈ మాటలు మనం వాడొద్దండి. పేతురు గారు ప్రభు తన యొక్క చివరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తే, ప్రభు అది నీకు దూరమగుగాక అన్నాడు. అప్పుడు దాకా ప్రియమైన శిష్యుడు, స్పోక్స్మ్యాన్, అందరి ఆ టీము 12 మంది టీంకి ఈయనే ఒక విధంగా నాయకుడిగా ఉంటాడు. పైగా ఎంత బలమైన విశ్వాసం అంటే, పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కడతారు, ఇక నుంచి నువ్వు పేతురు అనబడవు, కేఫా అనబడతావు అని, ఇగో పరలోకపు తాళం చేతులు నీకు ఇస్తున్నాను, నువ్వు భూమి మీద దేన్ని తెరుస్తావో అది పరలోకంలో తెరవబడుతుంది, భూమి మీద నువ్వు దేనిని బంధిస్తావో అది పరలోకంలో బంధించబడుతుందని చెప్పబడిన పేతురుని ఎప్పుడైతే దేవునికి ఆయన ఒక కమాండ్ ఇచ్చాడో, ప్రభు అది నీకు దూరం మోగాక అని అన్నాడు. ప్రేమతోనే అన్నాడు, కానీ ఆ మాట అనకూడదు. అప్పుడు అన్నాడు, సాతానా నా వెనక్కి పో. ఎంత ఆధిక్యతలు పొందినటువంటి పేతుర్ని ప్రభువారు సాతానాన్ని సంబోధించాల్సిన పరిస్థితికి వచ్చిందంటే, దేవునిని మనం కమాండ్ చేయకూడదు, ఆయన వెంబడించాలి, హృదయపూర్వకంగా వెంబడించాలి. అది కష్టమైనా నష్టమైనా సరే వెంబడించాలి, వెంబడించాలి. మన ఇంట్లో ఒక పెంపుడు జంతువు ఉంటుందండి, అది కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, లేకపోతే అక్వేరియంలో చేపలు కావచ్చు, లేకపోతే పక్షులు, చిలకలు ఇలాంటివి, లవ్ బర్డ్స్ ఇలాంటివి మనం పెంచుతూ ఉంటామండి. ఎవరు వెళ్ళినా అవి మామూలుగా ఉంటాయి, మౌనంగా ఉంటాయండి. యజమాని రాగానే వాటి ఆనందం, సంతోషం ఎంత అంతా కాదు. రోడ్డు మీద చాలా మోటార్ సైకిళ్ళు తిరుగుతూ ఉంటాయి, స్కూటర్లు తిరుగుతూ ఉంటాయి. ఎక్కడో ఇంకా ఒక 10-15 మీటర్ల దూరంలో యజమాని మోటార్ సైకిల్ ఉందనగా, లేకపోతే స్కూటర్ ఉందనగా, ఇక్కడ ఈ కుక్క కంగారు పడిపోతూ ఉంటుందండి. ఎందుకంటే తన యజమాని ఆ వాహనం యొక్క శబ్దం దానికి తెలుసు. మనకేమో అన్ని స్కూటర్ల శబ్దాలు ఒకలాగే అనిపిస్తాయండి. మన ఇంట్లో ఉండి కూడా ఇది డాడీ వస్తున్నారని మనం అనుకోం. ఏదో స్కూటర్ గుమ్మంలో ఆగిన తర్వాత ఓహో డాడీ వచ్చారని అనుకుని మనం బయటికి వెళ్తాం. కానీ అది అలా కాదు, కంగారు పడిపోతూ ఉంటుంది. అక్వేరియంలో ఫిష్ తిరుగుతూ ఉంటుంది. యజమాని దగ్గరకు రాగానే మాకు తప్పకుండా ఫీడింగ్ ఆయన ఇస్తాడు అని చెప్పి కింద మీద అయిపోయి గబగబా పైకి వచ్చేస్తూ ఉంటాయి. నీటిలో నోళ్ళు తెలుసుకుని పైకి వచ్చేస్తాయి. పక్షులు కూడా గోలగోల చేసేస్తాయి యజమానిని చూడగానే. మిగతా వాళ్ళు వెళ్తే వాటి పని ఏవి చేసుకుంటూ ఉంటాయి, ప్రశాంతంగా ఉంటాయి. మరి మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? దేవుడు ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కనుక ఆయన శిష్యులుగా ఉండడానికి మనం ఇష్టపడాలి. ఏమండి, 110వ కీర్తన 3వ వచనంలో ఇష్టపూర్వకముగా వచ్చెదరు అని ఉందండి. ఇష్టపూర్వకంగా వచ్చెదరు. ఇష్టపూర్వకంగా వెళ్ళాలి, బలవంతంగా వద్దు. లేకపోతే ఏదో అవకాశం వచ్చింది కదా బై ఛాన్స్ అంటాం చూసారా, వద్దు. లేకపోతే ఎవరో చెప్పారని కాదు, ఇష్టపూర్వకంగా ఆయనను మనం వెంబడించాలి. ఆ ఇష్టపూర్వకంగా వెంబడించినప్పుడు కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా తట్టుకోగలుగుతావు. కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అవమానం కలిగినా ఇష్టపూర్వకంగా వెంబడిస్తున్నాం కనుక ఆ కష్టం కష్టంగా అనిపించదు, శ్రమ శ్రమగా అనిపించదు, ఇబ్బంది ఇబ్బందిగా అనిపించదు, బాధ బాధగా అనిపించదు. వాటన్నిటిని కూడా ఒక ప్రక్కకు పెట్టి ఆ వెంబడించే ఆలోచన చేస్తాం, వెంబడించే పనే చేస్తాం మనం. ఆ ఇష్టం, ఇష్టపూర్వకంగా అనే మాట మన మనసులో ప్రింట్ అయిపోవాలండి దేవుని శిష్యులుగా మనం ఉండాలంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఆయన వెంబడించేటప్పుడు ఒక 2-3 చిన్న చిన్న విషయాలు చెప్తాను, మనందరికీ తెలిసినవే జ్ఞాపకం చేస్తున్నాను. తన్ను తాను ఉపేక్షించుకొని. ఎందుకు ఉపేక్షించుకోవాలి? తను తాను ఉపేక్షించుకోవటం అంటే నేనేంటో నేను మర్చిపోవాలి. నాకు చాలా ఆస్తి ఉండొచ్చు, పరపతి ఉండొచ్చు, పదవి ఉండొచ్చు, ప్రతిష్ట ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, ధనధాన్యాలు, సంపద, భోగభాగ్యాలు ఇవన్నీ ఉండొచ్చు. కానీ నువ్వు ప్రభు శిష్యుడిగా ఉండదగినప్పుడు నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి. యేసు ప్రభుని వెంబడించిన వారిలో 12 మంది శిష్యులు కాకుండా కొంతమంది ఉన్నారండి. అందులో కొంతమంది స్త్రీలు ఉన్నారు. మగ్దలేని మరియ ప్రాముఖ్యమైన వ్యక్తి, చాలా ధనవంతురాలు అని ఆవిడ గురించి చెప్పబడుతుంది. ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి తన పరివారంతో ఒక గుడారం పట్టుకెళ్ళిపోయేదటండి. అక్కడ ప్రభు ఎన్ని రోజులుండి అక్కడ ప్రజలతో మమేకమై మాట్లాడుతూ, వాక్యం చెప్తూ, స్వస్థపరుస్తూ వారి కష్ట సుఖాల్లో పాలు పంటలు ఉంటే ఈవిడ అక్కడ ఏదో ఒక ప్రక్కన చిన్న మైదానంలో చిన్న గుడారం వేసుకుని ఉండటం. ఒకవేళ క్రొత్త ప్రదేశంగా వెళితే అక్కడ ప్రభువుకి ఎవరు ఆహారం పెడతారు, శిష్యులకు ఎవరు ఆహారం పెడతారు? ఈవిడ తన పని వారితో వంటలు చేయించి వారికి యోగక్షేమాలు చూస్తూ ఉంటుందటండి. ఆమె ఆమెతో ఉన్నటువంటి కొంతమంది. అంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టింది ఆయన వెంబడించడం కోసం.
ఇష్టపూర్వకంగా ఉంది కనుక ఇన్ని త్యాగాలు చేయగలిగింది. చివరికి ఆయనను సిలువ వేస్తుంటే గొల్గొతా కొండ మీద చాలామంది ఉన్నారు, ఉన్న వాళ్ళందరూ పారిపోయారు. ఒక్క యోహాను గారు మిగిలారు, మగ్దలేని మరియ కూడా అక్కడ ఉన్నారు. ఇష్టం ఉంది కనుక. ఇంకా సబాతు గడిచిపోయింది. వారి యొక్క ధర్మ ప్రకారంగా చనిపోయిన వ్యక్తి యొక్క పార్థివ దేహానికి ఏవేవో సుగంధ ద్రవ్యాలు పోస్తారో అది చేయలేకపోయారు. ఎందుకంటే సబాతు శుక్రవారం సాయంకాలం 6 గంటలకి వచ్చేస్తుంది కనుక ఆ 5 గంటల నుంచి 6 గంటల లోపల ఏమి చేయడానికి లేక కనుక ఆ తెల్లవారులు అలాగ మెలకువగా ఉండి మళ్ళీ శనివారం సాయంకాలం 6 గంటలకి సబ్బతు ముగుస్తుంది, షాప్స్ తెరుస్తారు. గబగబా వెళ్ళి ఏం కావాలో అవన్నీ సమకూర్చుకొని కొనుక్కుని ఎప్పుడు తెల్లవారుతుందా ఎప్పుడు తెల్లవారుతుందా, పెందలకడే ఇంకా చీకటి ఉండగానే, 2 మాటలు వాడారు అక్కడ, పెందలకడనే చీకటి ఉండగానే ఇంకా వెలుగు రాకముందే సమాధుల దగ్గరికి వెళ్ళి పార్థివ దేహానికి తాను పట్టుకెళ్ళిన సుగంధ ద్రవ్యం పుయ్యాలనేటువంటి ప్రయత్నం మగ్దలేని మరి ఇష్టపూర్వకంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంచేత తన్ను తాను ఉపేక్షించుకునే మాట ఎందుకు చెప్తున్నారంటే యేసయ్య జన్మ తన్ను తాను ఉపేక్షించుకున్నారు. తాను పెరుగుతున్నప్పుడు ఆయన తన్ను తాను ఉపేక్షించుకున్నారు. ఆయన ఆజ్ఞాపిస్తే సకల సౌఖ్యాలు దొరుకుతాయి. కానీ నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, ఈ మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి చోటు లేదు అనే మాట ఆయన నోట్ల నుంచి మనం విన్నామండి. తన్ను తాను ఉపేక్షించుకుని చివరికి తన మరణం, నేను ఆజ్ఞాపిస్తే కొన్ని వందల వేల పరలోక సైన్య సమూహం వచ్చి వీళ్ళందరినీ ఒక్క క్షణంలో మట్టు పెడతారు. కానీ తన్ను తాను ఉపేక్షించుకుని సిలువ మరణానికి తన్ను తాను ఆయన అప్పగించుకున్నాడు. నా ప్రాణం తీయడానికి ఎవరికి హక్కు లేదు, నా ప్రాణం తీయడానికి పెట్టడానికి నాకు హక్కు ఉంది. కనుక ఆయన తనకు తానుగా తన ప్రాణాన్ని పెట్టగలిగినంత ఉపేక్ష ఆయన యొక్క జీవితంలో మనం చూస్తున్నాం. అందుకనే పౌలు గారు ఆయన మరణాన్ని గురించి చెప్తూ ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఆయన అంటారు, మరణము పొందునంతగా అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకున్నాడు. కనుక శిష్యుడిగా ఆయన మనకు ఒక పిలిపించారు, ఆజ్ఞాపించారు. శిష్యుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. నేనేమై ఉన్నాను అనే సంగతి నేను మర్చిపోవాలి. అది కాదు నాకు జ్ఞాపకం రావాల్సింది. నేను ఆయన శిష్యుడిని, ఆయన పాద సేవకుణ్ణి అనేటువంటి ఆలోచన మన హృదయాల్లో ఉండాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ సంగతి ఏంటంటే, తన సిలువను ఎత్తుకుని, యేసే సిలువ మనం ఎలాగ మోయలేం, కనీసం మన సిలువను మనం ఎత్తుకోవటం మనం నేర్చుకోవాలండి. ఎందుకంటే క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించటం, ఏమంటే నీతి కొరకు శ్రమ పడటం, ఇది మనం చెయ్యాలి. కొన్నిసార్లు ఇతరుల భారాన్ని కూడా మనం భరించాలి. ఆ కురేనుడైన సీమోను పస్కా పండుగను ఆచరణకి యెరూషలేముకు వచ్చాడు.
వారం రోజులు ఆ పండుగ జరుగుతుంది కనుక యెరూషలేము వీధుల్లో తిరుగుతున్నారు. ఈయన సిలువ మొయ్యలేకపోతున్నారు, తూలిపోతున్నారు, పడిపోతున్నారు. ఒక సైనికుడు వెళ్ళి నువ్వు వచ్చి సిలువ మొయ్యి అన్నారు. అతను ఏమీ మారు మాట్లాడుకోకుండా యేసయ్య సిలువను మోశాడు. ఆయన యొక్క దీనత్వాన్ని చూశాడు, ఆయన యొక్క మౌనాన్ని చూశాడు, ఆయన యొక్క ఓర్పును చూశాడు, ఆయన యొక్క సహనాన్ని చూశాడు. ఇంత హింసిస్తూ ఉంటే చివరికి సిలువలో, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించనే మాట విన్నాడు. తిరిగి మళ్ళా తన దేశానికి, ఆఫ్రికా ఖండానికి వెళ్ళాడు. తాను ప్రభు సేవకుడిగా, తన కుమారులిద్దరిని కూడా సేవకులుగా, మిషనరీస్గా చేసి సువార్తను ప్రకటించాడు. కనుక మన సిలువను మనం మోయటం కాదండి, కొన్నిసార్లు ఇతరుల సిలువను అంటే ఇతరుల యొక్క భారాన్ని కూడా భరించడం, ఇతరుల యొక్క కష్టంలో మనం వెళ్ళి పాలు పంపులు పోతాం, ఇతర ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయడం, నాకెందుకులేని మనం చేతులు ముడుచు కూర్చోవడం కాదండి. నాకేం పట్టలేదులే, నాకేం అవసరం లేదులే, ఎందుకు అనవసరంగా నా టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, నా శక్తి వేస్ట్, నా శ్రమ వేస్ట్ అని అనుకోవద్దండి. తన సిలువనెత్తుకొని ఈ పరిస్థితుల్లో కొన్నిసార్లు మనకి కొన్ని ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు ఎందుకు నాకు వచ్చిందని మధ్యలో సిలువ పడేయొద్దండి. సిలువ మోయడానికి, భుజం మీద పెట్టుకుని మోయడానికి నువ్వు ఇష్టపడ్డావు, ఇలాంటి కొంచెం అననుకూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ సిలువను పడేయొద్దు. చివరి వరకు నువ్వు మోయగలిగినటువంటి బిడ్డగా ఉండాలి. ఒక 14:26 చూస్తే యేసయ్య చెప్పారు, మీరు నన్ను వెంబడించాలంటే తన తండ్రిని, తల్లిని, అన్నదమ్ములు, అక్కచెల్లెండ్రు కలిగినవన్నీ విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలని చెప్పారు. చూసారా? ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఆ శిష్యత్వం అనేది ఎలా ఉంటుందంటే, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు నువ్వు రా అన్నాడు. ఉర్రు, మెసొపొతామియాలోని ఉర్రు అనే గ్రామంలో ఉంటున్నాడు అబ్రహాం. తన తల్లిదండ్రులు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి కేవలం తన భార్య శారా, తన సోదరుని కుమారుడైన లోతును తీసుకుని బయటకు వచ్చాడంతే. ఎక్కడికైనా అడగల, ఎందుకని అడగల, ఎంతకాలం అని అడగల, మళ్ళీ నేను వెనక్కి వస్తానా రానా అని అడగల. ఆయన రమ్మన్నారు కనుక ఆయన ఎవరు ఈయనకి తెలియదు. ఆయన స్వరాన్ని విన్నాడు. చూచాడా? చూడలేదు కదండి. ఆయన స్వరాన్ని విన్నాడు. ఒకసారి మోషేని జ్ఞాపకం చేసుకుందాం. 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో ఫరో కుమార్తె యొక్క పెంపుడు కొడుకుగా ఆయన ఉన్నాడు. సకల రాజభోగాలు అనుభవిస్తున్నాడు. కానీ ఇప్పుడు తన నిజస్థితి తనకు తెలిసిన తర్వాత వాటన్నిటిని తృణప్రాయంగా పక్కకు పెట్టేశాడు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, మన జీవితాల కంటే ఎక్కువగా మక్కువతో యేసయ్యను మనం ప్రేమించాలి. నిత్యజీవం, నిత్యత్వం ముందు ఇవేమీ సాటిరావు కదండి. అసలు దానికి వీటికి పోలికే లేదు. దానిని సంపాదించడానికి వీటిని వదులుకోవడానికి మనం ఇష్టపడాలి. ప్రభు చెప్పారు, దాచబడిన ధనం గురించి చెప్పారు. పొలములో దాచబడిన ధనం గురించి, ఒక మంచి ముత్యాన్ని వెతుకుతున్న వర్తకుని గురించి చెప్పారు. ఆ వ్యవసాయదారుడు ఆ పొలంలో దాచబడిన ధనం చూచినప్పుడు దానిని తన దగ్గర ఉన్న దానికంటే ఇది విలువైంది కనుక తన దగ్గరున్న సమస్తాన్ని అమ్మి ఈ డబ్బులు పట్టుకెళ్ళి ఆ పొలాన్ని కొన్నాడని చెప్తాడు. అలాగే ఒక మంచి ముత్యాన్ని వెతుకుతున్న ముత్యాల వర్తకుడు ఒక మంచి ముత్యం చూసినప్పుడు అంతవరకు తాను ఏదైతే సంపాదించాడో, అంతవరకు తాను ఏదైతే కలిగి ఉన్నాడో అదంతా అమ్మేసి ఆ డబ్బు పట్టుకొచ్చి ముత్యం కొనుక్కోవడానికి, ఈ పొలంలో దాచబడిన ధనం కంటే మంచి ముత్యం కంటే పరలోక ధనం గొప్పది కదా, పరలోక భాగ్యం గొప్పది కదా, పరలోక ఆనందం గొప్పది కదా, పరలోక సౌఖ్యం గొప్పది కదా. ఆకలి లేదు, దాహం లేదు, అక్కడ డబ్బు సమకూర్చుకునే పని లేదు, చిమ్మిట్లు కొట్టవు, దొంగలు లేరు, కన్నం వేసేవారు లేరు, తుప్పు పట్టదు. మరి దాని కొరకు ఇవన్నీ వదులుకోవద్దా? మనం వదులుకోవాలి. ఇది ప్రభు ఆయన మన నుంచి కోరుతున్నాడు. ఏమండి, శ్రమలు కష్టాలు ఉంటాయి, కానీ అందరినీ సిలువ వేయలేదు కదా. మనకు ఆ సిలువ శిక్ష లేదు కదా. మనకు వచ్చేవి చిన్న చిన్ని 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 చాలా చిన్నవి, చాలా చిన్నవి. ఫాదర్ గ్రహం స్టెయిన్స్ గారి కుటుంబాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయనని కుమారుని ఆ వాహనంలో పెట్టి కాల్చి చంపేశారు. అరెస్ట్ చేశారు, వదిలేశారు, బెయిల్ అన్నారు, అదన్నారు, ఈ లోపల కోర్టుకి పెట్టారు. పెట్టాలి కదండి మరి, ఎందుకంటే కాల్చి చంపేసిన నేరం పెద్దది కదా. స్టెయిన్స్ గారి సతీమణి వాళ్ళు ఏం చేస్తున్నారు? డాక్టర్స్, కుష్ఠరోగులకు వైద్యం చేస్తున్నారు. ఒక చిన్న ఇంట్లో, ఆ ఇంట్లో అందరికీ చోటు చాలదు కనుక ఈ తండ్రి కొడుకులు కారులో పడుకున్నారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆవిడ చెప్పింది ఏంటంటే, నా భర్తను చంపిన వాళ్ళు, నా బిడ్డను కాల్చి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేసిన వాళ్ళని శిక్షించండి అనలా, నేను క్షమిస్తున్నాను, వారి మీద నాకు ఏ కోపం లేదంది ఆవిడ. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు కొరకు ఎలాంటి త్యాగపూరితమైన ప్రేమపూర్వకమైనటువంటి హృదయం మనం కలిగి ఉన్నాము అనేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు శిష్యత్వంలో ఉన్నటువంటి ఇరుకులు, ఇబ్బందులు, కష్టాల గురించి ఆయన దాచలేదు. కానీ సాతానుడు ఏం చేస్తాడంటే అవన్నీ దాస్తాడు, చెడును దాస్తాడు, కేవలం మంచిని మాత్రమే చూపించి అటు ఆకర్షించి మనల్ని బుట్టలో పడేస్తాడు.
వెనకబడుతున్నామా శిష్యులుగా? యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయం 19వ వచనం చూస్తే యెహోషువ చెప్పిన మాట, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు. ఆయన గురించి చూడండి ఎలాంటి అట్రిబ్యూట్స్ చెప్తున్నాడు. పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు, ఆయన మీ అపరాధములను పాపములను పరిహరింపనివాడు. మీరు ఆయనను సేవింపలేదు, మనస్ఫూర్తిగా సేవించలేదు కనుక మీ అపరాధాలు పాపాలు ఆయన పరిహరించడు. ఎందుకంటే ఆయన రోషము గల దేవుడు, పరిశుద్ధ దేవుడు. మరి ఆయన వెంబడించే వారు ఎలా ఉండాలండి? పరిశుద్ధులై ఉండాలి, రోషం కలిగిన వారు అయి ఉండాలి. మెతక మెతకగా ఉంటే నువ్వు ఆయన శిష్యుడిగా శిష్యురాలుగా ఉండలేవు అనే విషయాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రారంభించి వెనకబడే కంటే అసలు ఉండకుండా ఉండటం మంచిది కదా. ఒక ఆయన ఇల్లు కట్టాలనుకుంటున్నాడు, గబగబా మొదలు పెడతాడా? నేను కట్టగలనా లేదా, నా దగ్గర ఉన్న సోర్సెస్ ఏంటి, లేకపోతే బయట నుంచి నాకు వచ్చే సోర్సెస్ ఏంటి, బ్యాంకులోనికి వెళ్తానా, లేకపోతే పీపీఎఫ్ లోన్ పెడతానా, లేకపోతే నా స్నేహితులు, లేకపోతే నాకు పొలం ఉంది అది అమ్మేసి ఇల్లు కట్టు, ఇవన్నీ ఆలోచించి పనిలోకి దిగుతాడు. ఒకవేళ మొదలుపెట్టి ఆగిపోతే ఆ పునాదులు చూసి వెళ్ళేవారు వచ్చేవారు నవ్వుతారు కదండి, అపహాస్యం చేస్తారు కదా. పెద్ద మొగోళ్ళ మొదలుపెట్టాడు, కట్టలేకపోయాడు, పూర్తి చేయలేకపోయాడు అంటాడు కదా. ఒక రాజుగారు యుద్ధానికి వెళ్ళబోతున్నాడు, అవతల రాజు యొక్క సైనిక బలం అసెస్ చేసుకుంటాడు, తన దగ్గర ఉన్నటువంటి సైనిక బలాన్ని అసెస్ చేసుకుంటాడు. ఒకవేళ అవతల వ్యక్తి యుద్ధానికి వచ్చినా తన బలం పెద్దగా ఉంటే తాను యుద్ధానికి సై అంటాడు. ఒకవేళ ఆ రాజు బలం కంటే, సైనిక బలం కంటే తన దగ్గర తక్కువ ఉందనుకోండి, తెల్ల జెండా పట్టుకెళ్ళి అయ్యా నీతో నేను సంధి చేసుకుంటానంటాడు. కనుక దేవుని యొక్క ఆశీర్వాదం దీవెన పొందాలి అంటే మనం ఏం చేయాలి? శిష్యులుగా ఉండటం అనేది ఎంత ప్రాముఖ్యమైందో, ఎంత అవసరమైన విషయం మనం గమనించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11 అంటాడు, దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను, ఆ జీవము ఆయన కుమారుని యందున్నది. నిత్య జీవం, పరలోకానికి వెళ్ళగే నిత్య జీవం మనకుంది. అయితే ఆ జీవం ఎవరిలో ఉంది, ఎవరి ద్వారా వస్తుందంటే ఆయన కుమారుడు. కనుక ఆయన కుమారుడైన యేసయ్యకు శిష్యులుగా ఉండటం. ఎందుకు సువార్తలు వ్రాయబడ్డాయి? ఎందుకు సువార్తలు వ్రాయబడ్డాయి అంటే యోహాను సువార్త 20 అధ్యాయం 31 వచనంలో ప్రభు చెప్తారు, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును. ఎందుకు సువార్తలు వ్రాయబడ్డాయి? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లును ఇవి వ్రాయబడ్డాయి ఈ నాలుగు సువార్తలు. అంచేత మనం నిత్య జీవంలోకి వెళ్ళాలి అంటే, జీవాన్ని పొందాలి అంటే, పరలోక రాజ్య అనుభవాన్ని మనం సంపాదించాలంటే ఖచ్చితంగా ఆయన శిష్యులుగా ఉండాల్సిందే. ఆయన శిష్యులుగా ఉన్నప్పుడు మన జీవితాల్లో ఉండాల్సిన విధి విధానాలు చాలా చక్కగా చెప్పబడ్డాయి. క్లుప్తంగా ఎప్పటిదాకా నేను మీకు జ్ఞాపకం చేశాను.
శిష్యుడిగా ఉండాలంటే సత్యాన్ని తెలుసుకోవాలి. ఏంటి సత్యం? నేనే సత్యం అన్నారు యేసే. అంటే యేసయ్యని తెలుసుకోవాలి. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సత్యమే, ఈ యేసయ్యే, సత్యమై ఉన్న యేసయ్యే మనలను నీతిమంతులుగా తీరుస్తారు. ఎప్పుడైతే నీతిమంతులుగా తీర్చబడతామో పాపము అనేటువంటి అపరాధ భావం నుంచి, నేర భావన నుంచి మనం విడిపించబడతాము. అప్పుడు పరిశుద్ధపరచబడతాం. పరిశుద్ధత దైవ ప్రేమ పొందడానికి మనకు అర్హతనిస్తుంది. కనుక పాప సంకెళ్ళ నుండి విడుదల పొందుతాం, స్వేచ్ఛ కలిగి ఉంటాం. ఈ స్వేచ్ఛ మనకి కుమారత్వాన్ని ఆపాదిస్తుంది, కుమారత్వాన్ని సంపాదించి పెడుతుంది. ఏమండి, ఈ స్వేచ్ఛ కోరికల నుంచి, అలవాట్ల నుంచి మనల్ని తప్పించి కాపాడుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, శిష్యత్వపు విలువ, అందులో ఉండేటువంటి గొప్పతనం, దాని కొరకు మేము ఎలాగూ మా జీవితాన్ని సిద్ధపరచుకోవాలి, ఇవన్నీ మీరు మాకు నేర్పినందుకు వందనాలు. ప్రభువా, యేసు శిష్యులమని చెప్పుకోవటం కాదు కానీ, నోటి మాటగా కాదు కానీ, ఆ లక్షణాలన్నీ మా జీవితంలో ప్రతిబింబింపడానికి సహాయం చేయి. ప్రభు, మా నోటి మాట వినడం కాదు, మాలో ఉన్న ఆ శిష్యత్వపు అసలైన నిజమైన ఉన్నతమైన లక్షణాలు ప్రజలు చూడగలగాలి. అప్పుడు మీ శిష్యులుగా మమ్మల్ని అంగీకరిస్తారు. మమ్మల్ని బట్టి వారు ఒకవేళ మీ దగ్గరికి రాగలిగితే మా జీవితాలు ధన్యం. వింటున్న వీక్షిస్తున్న మా కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. నాయన మీ కృపాక్షేమంతో నింపండి. వారి యొక్క ప్రతి పనులు, ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, వీటన్నిటిలో కూడా మీ కాపుదలు దయచేయి. నాయన కుటుంబాల్లో బలహీనత, అనారోగ్యం, సమస్య, చికాకు, వేదన, దుఃఖం ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మీరే ఉపశమనం దయచేయి. బిడ్డలకు చదువులో తోడుగా ఉండి నడిపించండి. తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలు దీవించండి ఆయన. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాపులను కనికరించండి. మెల్లగా శీతాకాలం గడిచి వేసవిలో ప్రవేశించబోతున్నా కొంచెం ఇబ్బంది ఉంటుంది, చిన్న చిన్న బలహీనతలు ఎదురవుతాయి. అలాగే ఇంకా ఇతరత్ర బయట నుంచి వచ్చేటువంటి బలహీనతలు కొన్ని ఉన్నాయి, వాటి బారిన పడకుండా కాపాడు. ఆరోగ్యం, క్షేమం, స్వస్థత దయచేయి. నాయన ప్రతి వారి చుట్టూ మీ దూతల కాపుదల కంచె వేయండి, సంరక్షించండి. మా దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు, అధికారులు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి. మంచి పరిపాలన వారి ద్వారా మాకు దయచేయి. ప్రపంచంలో ఉన్నటువంటి అశాంతిని తొలగించి శాంతి సమాధానాలు దయచేయి. ఎవరి మట్టుకు వారు సంతోషంగా ఉండడానికి, తమకు ఏదైతే కలిగి ఉన్నారో దానితో ఆనందంగా జీవించడానికి మీరే కృప చూపించమని నాయన నిశ్చితమైతే మరొక మంగళవారం ఇలా కలిసి నీ వాక్యాన్ని ధ్యానించేంత వరకు కూడా మీ కౌగిలిలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని, వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులందరినీ ఆశీర్వదించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మాడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలను తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.